ఆరుగాలం శ్రమించే రైతుకు అడుగడుగునా గండాలే అన్నట్లు పండిన పంట చేతికొచ్చిందని మురిసిపోయేలోపు మంచి ధర ఉండదు. ధర ఉంటే పంట అంతంత మాత్రమే పండుతుంది. రైతు సమస్యలు దగ్గర నుంచి చూసిన ఆ యువతి లక్షల జీతం వచ్చే ఉద్యోగానికి స్వస్తి చెప్పి కోక్ ఫుడ్స్ పేరుతో సొంతంగా వ్యాపారం ప్రారంభించింది. ప్రిజర్వేటివ్స్ లేకుండా సహజ సిద్ధమైన పద్ధతుల్లో ఎక్కువ కాలం నిల్వ ఉండేలా కాయగూరల ఒరుగులు, పొడుల తయారీకి శ్రీకారం చుట్టింది.
ఒకసారి ఈ యువతి తండ్రి మిర్చి పంట వేశారు. పంట కోత దశకు వచ్చినా కోయకుండా అలానే వదిలేశారు. అదేంటని కుమార్తె ప్రశ్నించగా పంట కోసి అమ్మితే వచ్చే లాభం కన్నా దానికయ్యే ఖర్చు ఎక్కువ అని చెప్పారు. రైతులందరూ ఇలాంటి సమస్యలే ఎదుర్కొంటున్నారని గ్రహించిన ఈ యువతి కోహ్ ఫుడ్స్ ప్రారంభించింది. కూరగాయలు, పండ్లకు ధరలు లేనప్పుడు వృధాగా పారేయకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండే ఒరుగులు, పొడులు తయారు చేస్తోంది. సూర్యాపేట జిల్లా తొండ గ్రామానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ వెంకన్న, విజయలక్ష్మి దంపతుల కుమార్తె కీర్తిప్రియ కోదాడలో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసి బిట్స్ పిలానీలో బి ఫార్మసీ చదివింది. ఐఐఎం కోల్కతా నుంచి ఎంబీఏ పట్టా అందుకుంది. ముంబై, బెంగళూరు సహా వివిధ ప్రాంతాల్లో లక్షల ప్యాకేజీతో ఉద్యోగం చేసింది. అయితే రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం, పండించిన పంటను పారబోయడం చూసి అసంతృప్తికి గురైంది. వ్యవసాయ మూలాలున్న కుటుంబంలో జన్మించిన కీర్తి ఉద్యోగానికి రాజీనామా చేసి సొంతూరికి వచ్చేసింది. రైతు సమస్యలకు ఏదో రకంగా పరిష్కారం చూపాలని భావించి డ్రై ఫ్రూట్ వ్యాపారం ప్రారంభించింది. సేంద్రియంగా పండించిన కూరగాయలు, పండ్లను రైతుల నుంచి నేరుగా సేకరిస్తోంది. ఎక్కువ కాలం నిల్వ ఉండేలా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతిలో గ్రేడింగ్ చేసి వాటిని ఒరుగులు, పొడుల రూపంలోకి మార్చి విక్రయిస్తోంది.
నేను ఒక ఫార్మింగ్ కమ్యూనిటీ నుంచి వస్తాను కాబట్టి ఇలా ఫార్మర్స్కి వాళ్ళ లైఫ్లో అన్సర్టనిటీ తగ్గించడానికి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి ఇలా food processing closer to the source, డైరెక్ట్గా ఫార్మర్ నుంచి ప్రొక్యూర్ చేసేటట్టు అలా ఒక మోడల్ నేను బిల్డ్ చేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక fifteen to twenty women work చేస్తారండి. అండ్ ఆల్సో ఒక థర్టీ టు ఫార్టీ ఫార్మర్స్ వరకు మేము కొలాబరేట్ అయ్యాము. అండ్ అండ్ then మా దగ్గర ఫుడ్ టెక్నాలజిస్ట్ ఇంకా వేరే you know team members కూడా ఉంటారు. సో మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు హండ్రెడ్ పీపుల్ వరకు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు మాతో ఇన్ ఎవ్రీడే బిజినెస్.
ప్రస్తుతం మార్కెట్లో లభించే ఆహార ఉత్పత్తుల్లో రసాయనాల ప్రభావం ఎక్కువగా ఉండడం గమనించింది కీర్తిప్రియ. తన ప్రొడక్ట్స్ అందుకు భిన్నంగా ఉండాలని నిర్ణయించుకుంది. రైతుల సహకారంతో సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించి వాటితో ఆహార ఉత్పత్తులుగా అందించాలని భావించింది. అన్నదాతలు పండించిన కూరగాయలు, పండ్లు సేకరించి స్థానికంగా ఫుడ్ ప్రాసెస్ చేసేలా కోహ్ ఫుడ్స్ యూనిట్ ఏర్పాటు చేసింది మహిళామణి.
బ్రాండ్ నేమ్ వచ్చేసి కో foods, K O H with an exclamation. So O H with an exclamation ఏంటంటే మీరు బ్రాండ్ ప్రోడక్ట్ చూసినప్పుడు, స్మెల్ చేసినప్పుడు, వాడినప్పుడు ఓ భలే ఉంది అని అనుకుంటారని చెప్పేసి అలా పెట్టాం. ఫ్రెష్ ప్రొడ్యూస్ ఫార్మర్ దగ్గర నుంచి వస్తుంది అండ్ దాన్ని వాష్ చేసి, క్లీన్ చేసి, సార్ట్ చేసి ఒక రెండు మూడు ప్రాసెసింగ్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. లైక్ అప్పుడప్పుడు హాట్ వాటర్ అలాంటివి వాడతాము. ఆ ప్రాసెసింగ్ స్టెప్స్ చేసిన తర్వాత డిహైడ్రేట్ చేస్తాము, మాయిశ్చర్ మెజర్ చేస్తూ ఉంటాం కంటిన్యూస్లీ. సో మాకు డిజైర్డ్ మాయిశ్చర్ అంటే ఇంకా ఈ మాయిశ్చర్ దగ్గర మైక్రో ఆర్గానిజం గ్రో అవ్వవు అనే ఒక మాయిశ్చర్ ఉంటుంది. ఆ మాయిశ్చర్ దగ్గర రాగానే మేము డ్రైయింగ్ ఆపేసి పౌడర్ చేసేసి కస్టమర్స్కి పంపించేస్తాం.
ప్రస్తుతం ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, అల్లం, పచ్చిమిర్చి వంటి పదార్థాలతో పొడులు, ఒరుగులు తయారు చేస్తుంది యువతి. మొత్తం పదిహేను రకాల కాయగూరలు, పండ్లతో పన్నెండు రకాల డీహైడ్రేటెడ్ ఆహార ఉత్పత్తులు చేస్తున్నట్లు వివరిస్తోంది. ఇవేగాక సపోటా, మామిడి వంటి పండ్లతో క్యాండీలను తయారు చేస్తున్నామని చెబుతోంది మహిళా వ్యాపారవేత్త.
మేమేం చేస్తామంటే ఏ ప్రోడక్ట్ అయినా మీకు పసుపు దగ్గర నుంచి, బీట్రూట్ దగ్గర నుంచి, స్పినచ్ దగ్గర నుంచి ఏ ప్రోడక్ట్ అయినా కూడా మేము మా ఫార్మర్స్ దగ్గర నుంచి పెస్టిసైడ్స్ వేయకుండా, హార్మ్ఫుల్ కెమికల్స్ వేయకుండా పండించిన వాటిని తీసుకొని వచ్చి వాటిని ప్రాపర్గా మేము మినిమల్ ప్రాసెసింగ్ మెథడ్స్లో ప్రాసెస్ చేస్తామన్నమాట. కెమికల్స్, అడిటివ్స్, ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయకుండా ఫ్రెష్. ఇప్పుడు మేము పసుపు కొమ్ముని తీసుకొచ్చి పసుపు పౌడర్ వరకు ప్రాపర్గా వాష్ చేసి, క్లీన్ చేసి ఒక సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర హైజెనిక్గా మేము డీహైడ్రేట్ చేసి తక్కువ టైంలో ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్లో మేము డీహైడ్రేట్ చేసేసి హై క్వాలిటీ పౌడర్ తయారు చేస్తామన్నమాట.
కోహ్ ఫుడ్స్ యూనిట్లో తయారవుతున్న పొడులను ఇడ్లీ, దోశ, ఆమ్లెట్, రోటీ, మిల్క్ షేక్ వంటి వాటిలో కలుపుకుంటే రుచితో పాటు పోషకాలు శరీరానికి అందుతాయని చెబుతోంది Keerthi. Ready to cook, ready to eat ఉత్పత్తులను ఆన్లైన్, ఆఫ్లైన్లో విక్రయిస్తున్నామని అంటోంది. వాటిని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఈ ఏడాది కోటి రూపాయల వరకు వార్షిక ఆదాయం పొందినట్లు చెబుతోంది కీర్తి.
మీరు ఎవ్రీడే తినే ఫుడ్లోనే ఇప్పుడు ఇడ్లీ, దోశ, రోటీ, పరాటా, రైస్ ఇలా ఏం తింటుంటే దాంట్లోనే మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకొని ఫ్లేవర్ఫుల్ అంటే మంచి టేస్టీ ఫుడ్ చేసుకోవచ్చు అనమాట. రోజుకు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఆర్డర్స్ వరకు వస్తాయండి. సో this ఫైన ఈ ఫైనాన్షియల్ ఇయర్ మేము ఒక వన్ క్రోర్ దగ్గర క్లోజ్ చేస్తాము present running financial year. And also మాకు బీ టు బీ కస్టమర్స్ కూడా ఉంటారు. అంటే ఎవరైనా ఇప్పుడు బేకరీస్ లేకపోతే ఎవరైనా డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కదా, ఎవరైతే హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడతాం అనుకుంటారో, మాల్టోడెక్స్ట్రిన్ లేకుండా టమాటో పౌడర్ కావాలి, ఇలా కెమికల్స్ యాడ్ చేయకుండా క్లీన్ పౌడర్స్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మా దగ్గర కొంటారు అనమాట. సో ఇప్పుడు మీకు ఏదైనా బిజినెస్ ఉన్నా దానికి రా మెటీరియల్ కావాలన్నా కానీ మేము బల్క్ ప్రైజెస్లో అవి కూడా ఇస్తాం.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించిన మొదట్లో అనేక సవాళ్లు ఎదుర్కొంది కీర్తిప్రియ. వాటిని చిన్న చిన్నగా అధిగమించి స్వయం ఉపాధిలో రాణిస్తోంది. తాను ఉపాధి పొందుతూనే స్వగ్రామంలో మరో పది మందికి ఉపాధి కల్పిస్తోంది. అంతేకాదు, పాఠశాలకు దూరమైన విద్యార్థులు మళ్లీ విద్య వైపు మళ్లేలా ప్రేరణ కలిగిస్తోంది. విద్యార్థులు, తల్లిదండ్రులు సానుకూలంగా స్పందించడం సంతోషంగా ఉందని అంటోంది కీర్తి.
ఇక్కడ ఈ ఈ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్ రేడియస్లో వేరెవర్ I'm working ఒక్క రెండు మూడు లైఫ్స్ చేంజ్ అయ్యాయంటే I thought that's enough, that's worth the effort that I'm putting in. Social change ఆర్గానిక్గా తీసుకురావడం అంటే ఒక ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ తీసుకురావడం, లేదంటే వర్క్ చేయొచ్చు అని చెప్పి. ఇప్పుడు మీరు చూసారు కదా, మా దగ్గర సూపర్వైజర్స్ అలా ఉమెన్ ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళని చూసినప్పుడు why can't my daughter become like that అని ఒక థాట్ రావచ్చు, my son become like that అని ఒక థాట్ రావచ్చు. సో అలా ఒక ఒకటి చేద్దాం అనిపించి ఫ్రమ్ that everything started అనమాట. సో మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టన్స్ వరకు ప్రాసెస్ చేస్తున్నాము ఎవ్రీ మంత్. సో మా కెపాసిటీ వచ్చేసి sixty tons. So we're increasing our production also as our sales are increasing. Mostly ఆన్లైనే అండి, యాజ్ ఆఫ్ now mostly ఆన్లైనే. కోఫుడ్స్ డాట్ ఇన్లో మీరు కొనుక్కోవచ్చు.
పిల్లలకు స్వేచ్ఛనిస్తే స్వయంగా ఉపాధి పొందడంతో పాటు పది మందికి పని కల్పిస్తారని కీర్తి తల్లిదండ్రులు అంటున్నారు. కుమార్తె హైదరాబాద్ వెళ్లినా మార్కెటింగ్లో తీరిక లేకపోయినా తామే కోహ్ ఫుడ్స్ యూనిట్ను చూసుకుంటామని వివరిస్తున్నారు.
మా అమ్మాయి ఉందండి. తను జాబ్ చేసినప్పటికంటే ఇప్పుడు బిజినెస్ పెట్టడం వల్లనే తను చాలా హ్యాపీగా ఉంది. ఒక పది మందికి ఉపాధి కల్పించి మేము కూడా సంతోషంగా ఉన్నామండి. తల్లిదండ్రులుగా మేము కూడా చాలా సంతోషపడుతున్నాం.
నేనైతే ఫస్ట్ అనుకున్నా కానీ తర్వాతనైతే నేను కూడా డేర్ చేసిన, మా అమ్మాయి ముందుకు పోగలుగుతుంది, చేయగలుగుతుంది అనే నమ్మకంతో మాకుంది. ఇదే విధంగా పిల్లల్ని ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా కానీ అమ్మాయిలను ముందుకు నడిచే విధంగా సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళకు ఇటు బిజినెస్ రూట్లో కానీ చదువులలో కానీ అమ్మాయిలను చదవద్దు, ఏదో పెళ్లి చేసి పంపిస్తాను ఆలోచన చేయడం అనేది చాలా తప్పు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది మనం చేయడం మన బాధ్యత తల్లిదండ్రులు.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల సంఖ్యను పెంచి ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తానంటోంది కీర్తి. భవిష్యత్తులో మరిన్ని ఉత్పత్తులు తయారు చేసి దేశ విదేశాలకు వ్యాపారాన్ని విస్తరించడమే లక్ష్యమంటోంది. సొంతూరులోనే కోహ్ ఫుడ్ ప్రారంభించి మహిళలు, రైతులకు ఉపాధి కల్పిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది లేడీ.